Hi viewers, welcome to Mega9TV Boxoffice. Sankranti అంటే సినిమాల పండగ వస్తున్నట్టే. అందుకనే సంక్రాంతికి భారీ చిత్రాలను రిలీజ్ చేసేందుకు ఫిలిం మేకర్స్ ప్లాన్స్ చేస్తూ ఉంటారు. వచ్చే సంక్రాంతికి ఇప్పటి నుంచే ప్లానింగ్ జరుగుతోంది. మ్యాటర్ ఏంటంటే రానున్న సంక్రాంతికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 సినిమాలు రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఆ 5 సినిమాలేంటి? నిజంగానే 5 సినిమాలు వస్తాయా, లేక ఏ సినిమా అయినా తప్పుకుంటుందా? సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి ఈ సంక్రాంతికి Venkatesh తో సినిమా చేయటం, అది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవటం తెలిసిందే. నెక్స్ట్ సంక్రాంతికి కూడా మరో సినిమా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. ఆ సినిమానే మెగాస్టార్ తో చేసే సినిమా. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. సమ్మర్లో ఈ మూవీని సెట్స్ పైకి తీసుకువెళ్లే ప్లాన్ చేస్తున్నారు. ఎప్పటి నుంచో మెగాస్టార్ Chiranjeevi తో అనిల్ రావిపూడి సినిమా చేయాలని తప్పిస్తున్నాడు. ఇన్నాళ్లకు సెట్ అయింది. ఇది రానున్న సంక్రాంతికి రావటం అనేది కన్ఫర్మ్. ఈ సంక్రాంతికి వచ్చి సక్సెస్ సాధించిన Venkatesh నెక్స్ట్ సంక్రాంతికి కూడా ఫ్యామిలీ ఎంటర్టైనర్తో రాబోతున్నాడు. ఇంకా ఎవరితో చేయాలి అనేది ఫైనల్ కాలేదు, కానీ త్వరలోనే మూవీ కన్ఫర్మ్ చేయనున్నారు. ఇది కూడా ఫ్యామిలీ ఎంటర్టైనరే అని సమాచారం. ఇక సంక్రాంతికి రావాలి అనుకుంటున్న మరో hero global star NTR. Sensational director Prashanth నీల్తో చేస్తున్న డ్రాగన్ మూవీని సంక్రాంతి కానుకగా జనవరి 9న రిలీజ్ చేయాలి అనేది ప్లాన్. ఆల్రెడీ రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేసేశారు. మాస్ మహారాజా Raviteja హీరోగా కిషోర్ తిరుమల డైరెక్షన్లో మూవీ ప్లానింగ్లో ఉంది. త్వరలోనే ఈ సినిమా స్టార్ట్ చేయనున్నారు. ఈ సినిమాని కూడా సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. వీటితో పాటు Naveen Polishetty హీరోగా అనగనగా ఓ రాజు అనే సినిమాను కూడా సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ బరిలో దింపాలి అనుకుంటుంది సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ. అయితే సంక్రాంతికి చిరు, వెంకీ, Ntr, Raviteja, Naveen Polishetty ఈ ఐదుగురు సినిమాలు వస్తాయా లేక ఏ సినిమా అయినా తప్పుకుంటుందా అంటే Ntr డ్రాగన్ తప్పుకునే ఛాన్స్ ఉందని టాక్. అయితే సంక్రాంతి సినిమాల విషయంలో క్లారిటీ రావాలి అంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.